ఇప్పుడు వాళ్ళు ఏదో ఎవిడెన్స్ అని చెప్పి ఇచ్చారు, తీసుకోండి.
అధ్యక్ష పూర్తి చేయండి అధ్యక్ష,
అది ఉందే ఉంది.
కొంచెం అలా మీ ఫినిష్ అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా ఒక లెటర్లో అయితే కొత్త టీం వస్తుంది, కొత్త టీంకి అవకాశం ఇవ్వమని వాళ్ళే చెప్పారు అధ్యక్ష. ఈరోజు ప్రొఫెసర్ గురించి ఇంత మాట్లాడుతున్నారు, ఇంత ప్రేమ ఉందా? నేను మాట్లాడుతాను అధ్యక్ష, దీని గురించి డిస్కషన్ జరగాలి. అసలు ప్రసాద్ రెడ్డి గారికి ఏ అర్హత మీరు ఇచ్చారండి? యూనివర్సిటీలో ఒక ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా? అలాంటి వాళ్ళకి మనం ఇస్తాం అధ్యక్ష, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. రెండోది అధ్యక్ష, పూర్తి చేయండి. Hello, I have right to talk, please allow me to finish sir. మీరు మాట్లాడినప్పుడు నేను అబ్జెక్ట్ చేయలేదు sir. Sir, you're senior member of the house, మూడు సార్లు మంత్రిగా చేశారు, ఇప్పుడు ఎల్ఓపిగా చేస్తున్నారు. So allow me to finish sir, I have my rights in the house, therefore I have my rights in the house, allow me to finish. ఎందుకంత కంగారు పడుతున్నారు? ఎక్కడికి వెళ్ళిపోవట్లేదే, నేను ఇక్కడనే ఉన్నా, don't worry sir.
please చెప్పండి.
ఇప్పుడు ఎవరు నియమించారు సార్? జీపీ రాజశేఖర్ గారు. ఎవరైనా ట్రిపుల్ IT Kharagpur నుంచి వచ్చారు అధ్యక్ష. Is no vice chancellor, I'm proud to say about that. బయట ఎవరిని అడగండి అధ్యక్ష, ఎప్పుడు జరిగిన విధంగా ఈరోజు మేము నియమించాం వైస్ ఛాన్సలర్స్. ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష. నెక్స్ట్ టైం నేను చెప్తున్నా, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ నుంచి కూడా మన విశ్వవిద్యాలయాల కోసం అప్లై చేసే వాళ్ళు ఈరోజు క్యూ కడుతున్నారు. అలాంటి పరిస్థితి తీసుకొస్తారు అధ్యక్ష. ఇట్లా ఒక పారదర్శకంగా చేశాం. డిబేట్ అడుగుతున్నారు కదా అధ్యక్ష, ఎట్లాగో ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ మీద మీరు మాకు పంపించే లెటర్ కూడా పంపించారు అధ్యక్ష. తప్పనిసరి డిస్కస్. కేజీ నుంచి పీజీ వరకు మేము తీసుకొస్తున్న సంస్కరణలో వాళ్ళ చేతకానితనం వల్ల నూట పదిహేడు జియో తీసుకొచ్చి పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు ఎట్టు దూరం అయ్యారో దానిపైన చర్చిద్దాం. స్కూల్ కిట్ల గురించి చర్చిద్దాం. We are open అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గర్వంగా చెప్తున్నా, చిక్కీ టెండర్లు ముప్పై ఆరు శాతం మేము తగ్గించాం రేట్స్. స్కూల్ కిట్స్ లో మేము పది శాతం రేట్స్ తగ్గించాం. అది మాకున్న చిత్తశుద్ధి. గుడ్లో కూడా మేము రేట్లు తగ్గించాం. అవన్నిటి మీద చర్చిద్దాం అధ్యక్ష. ఎట్లా వాళ్ళు గతంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ని ఏటీఎం గా వాడారో దానిపైన కూడా చర్చిద్దాం. I have no problem అధ్యక్ష. సో దయచేసి అది డిస్కషన్ అనుమతించాలని కోరుతూ అధ్యక్ష, లేదు ప్రివిలేజ్ మటుకు మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం.
ఎలా
We are going to fight for it అధ్యక్ష. దయచేసి అది సీరియస్ తీసుకొని రికార్డ్ తెప్పించండి. బెదిరించామన్న పదం వాడారు. ఆ లెటర్లో ఎక్కడ కానీ లెటర్ కాపీలన్నీ నా దగ్గర ఉన్నాయి,
మీకు వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్, చంద్రశేఖర్ రెడ్డి ఇచ్చిన ఎవిడెన్స్ మీకు పంపిస్తున్నా మీకు పంపిస్తున్నానండి.
ఎక్కడ నా దగ్గర లేదు. సీరియస్ గా ఇది తీసుకోమని నేను కోరుతున్నా అధ్యక్ష. ప్రివిలేజ్ మోషన్ మీరు ఎలా చేయాలి అధ్యక్ష? ఈ రోజు కాకుండా రేపు కాకుండా ఎల్లుండి ఎలా చేయాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, ఇప్పుడు మంత్రి గారు చెప్పింది వారే చెప్పారు. ఏది వాళ్ళ నుంచి ఫోన్లు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి వాలంటరీగా చేశారని చెప్పని. అందులో ఏముంది అధ్యక్ష? లెటర్లు మించిన దాంట్లో ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ నుంచి అలాగే హైయర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ దగ్గర నుంచి మమ్మల్ని రాజీనామా చేయమని instruction of the war instruction of the higher education officers, higher education chairman అని చెప్పి క్లియర్ రాశారు కదా అధ్యక్ష. వాళ్ళే చెప్పారని చెప్పి మేము మేము దగ్గర చెప్పాము అధ్యక్ష. అందుకే ఎంక్వైరీ ఏమని చెప్తున్నాం అధ్యక్ష. మేము అడుగుతున్నాం ఎంక్వైరీ ఏమని దేని కొడుతున్నాం?
అందుకే ఆ విషయం మీద అడుగుతున్నాం. మీరు చెప్పారనే చెప్పే వాళ్ళు రాజీనామా చేశారు. ఈ దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో ఇలాంటివి జరగలేదు. కంటిన్యూ ప్రాసెస్ వాళ్ళ టైం అయినప్పటి వరకు ఎవరు చేయలేదు. ఆయన ఏం చెప్పారు కదా అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో చేశారని, అది కూడా కలపండి అధ్యక్ష. సో వాస్తవాలు ఏమైనా తెలుస్తాయి, అవన్నీ కలిపి ఎంక్వైరీ చేయండి.
కూర్చో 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 మీరు కూర్చో, మీరు కూర్చోండి.
ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ దామోదర్ నాయుడు గారు రాజీనామా చేయాలని చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించి బెదిరించిన ఘన చరిత్ర వైఎస్ఆర్సీపీ వాళ్ళది.
లోకేష్ గారు మీరు మాట కూర్చో, మీరు కూర్చో,
అధ్యక్ష
ఆయన ఏం సార్ బెదిరించి మాట్లాడతారు?
మీరు కూర్చోవాలి,
అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నన్ను ఉంచమన్నారు ఆయన, నన్ను ఉంచమన్నారు ఆయన చెప్పారు. ఒక్క నిమిషం గురుగారు, వన్ సెకండ్ వన్ సెకండ్ గురుగారు, one second one second one second.
కూర్చోండి కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. ఆయన ఏం చెప్తున్నారు తర్వాత కావాలని మళ్ళీ మాట మళ్ళీ మాట్లాడు.
గౌరవ గౌరవ చైర్మన్ గారు నాకు మైక్ ఇచ్చారు అధ్యక్ష, నేను నుంచున్నా, నేను నేను నుంచునేవాడిని కాదు అధ్యక్ష.
చెప్ప
గౌరవ చైర్మన్ గారు నాకు మైక్ ఇచ్చారు, అందుకే నుంచుంటున్నాను అధ్యక్ష. టోటల్ ఎంతమంది అధ్యక్ష వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేసింది? పదిహేడు మంది. పదిహేడు మందిలో మీరు ఎంతమంది లెటర్లు తీసుకొచ్చారు? ఐదుగురు. ఒక్క నిమిషం స్వామి, బెదిరించారు రాసింది ఇక్కడ. ఇప్పుడు నేను చదివాను, రాశారు ఇక్కడ లెటర్లో ఎక్కడ కానీ. సార్ సభలో ఏం జరిగిందో క్షమించాలి, ఎవిడెన్స్ అంటే పాపం కొంచెం కొంచెం అర్థం చేసుకోవాలి అధ్యక్ష. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర క్లాసులు తీసుకోవాలి, ఎందుకంటే అవును one second one second sir, అట్లయితే ఇక్కడ హౌస్ ఎందుకు తీసుకుంటున్నారు chandrababu నాయుడు గారి పేరు? నిన్న మొన్న మీరు chandrababu నాయుడు గారి పేరు ఎందుకు ప్రస్తావించారు? ఇక్కడ ప్రస్తావించారు, మీ సభ్యులు ప్రస్తావించారు. బొత్స గారు మీకు ఒక నీతి మాకు నీతి ఉండదు, ఇద్దరికి ఒకటే నీతి ఉంటుంది. ఇద్దరు ఆయన బెంగళూరు నుంచి ముందర ఆంధ్రాకి రమ్మను బా. సార్ ఈ లిస్టులో చూడండి, ఎక్కడ కానీ బెదిరించాను ఉందా? I asking straight question. మొన్న ఏమన్నారు? బెదిరించామన్నాడు ఆయన. ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు బెదిరించాము అని అన్నారు. ఎక్కడుంది అధ్యక్ష బెదిరించాము? దయచేసి మీరు చదవాలి అధ్యక్ష. బెదిరించాం, రికార్డ్ చేయండి అధ్యక్ష. I want record చేయండి, కాంటే వాయిదా వేయండి ఒక గంట, ఏం పర్లేదు, రికార్డ్ చేయండి, let us discuss. బెదిరించాము అని అన్నారు, ఎక్కడ బెదిరించామని లెటర్లో రాసిందో సూటిగా ప్రశ్నిస్తా అధ్యక్ష. పూర్తి చేయండి, I'm still standing on my legs.
కూర్చోండి కూర్చోండి, ఆయన చెప్పనివ్వండి, ఆయన చెప్పండి.
గౌరవ లోపి గారి దగ్గర పాఠాలు తెప్పించుకోండి అబ్బా. ఆయనే చెప్పాడు కాళ్ళ మీద నుంచోమని. ఇక కొంచెం ప్రొసీజర్లు కానీ రూల్ బుక్ కూడా పంపిస్తాలే అధ్యక్ష. ఇక్కడ చాలా స్పష్టంగా.